క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుంచి 28 వరకు ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుంచి 28 వరకు. 12 ఏండ్ల నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంతమాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుండుననుకొనెను. జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. 29 వచనాలు చదివామండి. 28 అన్నాను, 29. నిన్నటి దినాన్ని మనం మాట్లాడుకున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కుమార్తె, 12 సంవత్సరముల కుమార్తె బలహీనపడి మరణపాయ స్థితిలో ఉన్నదన్న విషయం తెలుసుకొని గెరాసేను అన్న దేశం నుంచి యేసు ప్రభు తిరిగి కపెర్నహూము ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన కొరకు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్న సమాజ మందిరపు అధికారి యేసు ప్రభు పాదములు ఎదుట పడి తన కూతురును బ్రతికించమని బతిమలాడుకుంటాడు. అతని యొక్క ఆ విన్నపాన్ని మన్నించిన ప్రభు తన ఉద్దేశాలను, తన ప్రణాళికలను పక్కన పెట్టి అతని ఇంటికి మార్గమధ్యంలో కిక్కరిసిన జనసమూహము మధ్య శిష్యుల యొక్క వలయములో ప్రభు వెళ్తుండగా మళ్ళీ 12 సంవత్సరముల రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయన ప్రయాణానికి కాస్త బ్రేకులు వేసింది.
ఆమెకు జరిగిన స్వస్థత విషయంలో యేసు ప్రభువారు కాస్త నిలబడి విచారణ జరిగించటం అన్నది మనము చూడొచ్చు. ఇవాళ రేపు కూడా మాట్లాడుకోవచ్చు ఈ సందర్భాన్ని. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ యాయిరు సమాజములో మర్యాదస్తుడు, కానీ ఈ పేరు కూడా లేని ఒక స్త్రీ. చూడండి, ఆమె పేరు కూడా తెలియనటువంటి దీనస్థితి ఆమెదు. పేరు తెలిసే అంతటి ఉన్నత స్థితి ఆయనది. ఇక్కడ నేను అనుకుంటున్న పరిశుద్ధాత్ముడు కావాలని ఆవిడ పేరు రాయించలేదు అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మనము సోషల్ స్టేటస్ను గమనించవచ్చు. ఒక ధనవంతుడు, పేరు కూడా ఉంది. ఒక పేదరాలు, పేరు లేదు. అయినా ప్రభు ఇద్దరి యొక్క అవసరతల్ని ముడుతున్నాడు, లేకపోతే తీరుస్తున్నాడు. యేసయ్యలో కాపరులుగా నేర్చుకోవాల్సింది, కొన్ని సంఘాల్లో బాగా డబ్బున్న వాళ్ళు, పేర్లు ప్రఖ్యాతులు ఉన్న వారికి పెద్దపీట వేస్తూ ఉంటాం. పేదవారు కూడా ఉంటారు సంఘంలో, మర్చిపోకూడదు. వారికి కూడా అంతే పీట వేయాలి. పేరు ప్రఖ్యాతులు ఉన్న వారికి పేర్లు ప్రఖ్యాతులు ఉన్నట్టుగానే ప్రవర్తిస్తూ కనీసం వారి పేర్లు కూడా తెలియనటువంటి కొన్ని దౌర్భాగ్యపు స్థితిలో కాపర్లు ఉంటూ ఉంటాం. ఎందుకంటే పెద్ద సంఘాలు కదా, 10,000 20,000 ఉంటాయి. కనీసం సంఘానికి ఎవరు వస్తున్నారో వారి పేర్లు ఏంటో కూడా తెలియదు. బాగా డబ్బులు ఇచ్చేవాళ్ళు, కాస్త మర్యాద ఇచ్చేవాళ్ళు పేర్లతో సహా తెలుసు. యేసయ్య ఇక్కడ ఇద్దరిని ఒకేలా చూస్తున్నాడు. అందులో ఈ స్త్రీ యొక్క పరిస్థితిని ఒకసారి మీరు గ్రహిస్తే 12 సంవత్సరాల నుంచి బ్లీడింగ్, ఇంగ్లీష్లో దీన్ని హెమోరేజ్ అంటారు, హెమోరేజ్ డిశ్చార్జ్ అంట కూడా అంటారు. అంటే ఇంకా స్త్రీ ధర్మము నెలలో ఒక 3 సార్లు లేదా 3 రోజులు, క్షమించండి, కొనసాగుతుంది. ఆ తర్వాత రక్తము ఆగిపోతుంది, చెడు రక్తం వెళ్ళిపోయి ఆగిపోతుంది. కానీ ఈ స్త్రీకి రక్తము కారుతూనే ఉంది.
నెలలో ఒకసారి వారికి డేట్ వస్తుంది, బాహిష్టు అంటారు. డేట్ వచ్చినప్పుడు ఓ 3 రోజులు రక్తస్రావం కలిగి చెడు రక్తం పోయి మళ్ళీ ఆవిడ శుభ్రపరచబడుతుంది. కానీ ఈ స్త్రీ యొక్క పరిస్థితిని చూడండి, 12 సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఆమె ఆ రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. అది ఎంత విచారణకరము, ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలి. పాత రోజుల్లో అన్ని వైద్యాలు గుండా వెళ్ళినట్టుగా కూడా చూస్తాం. పాత రోజుల్లో ఏదో పిచ్చి వైద్యాలు ఉంటాయి. ఆ కాలంలో కొన్ని నాటు వైద్యాలు కూడా వారు చేస్తూ ఉంటారు. తెలిసిన కొన్ని నాటు వైద్యాలు ఏంటంటే ఈ ఈము కోడి అంటారు కదా, పెద్దగా పొడుగ్గా ఉంటుంది, ఆస్ట్రిచ్ అంటారు. ఆ కోడి యొక్క గుడ్డును కాల్చి దాని బూడిదను పొట్ట చుట్టూ కట్టుకోవటం ఒకటి. రెండోది ఈ బార్లీ గింజలను గాడిద, ఆడగాడిద వ్యర్థంలో కలిపి పొట్ట చుట్టూ కట్టుకోవటం, ఇట్లాంటివి చేస్తారు. పాత రోజుల్లో నాటు వైద్యం ఉండేది ఆ ప్రాంతాల్లో. అలాంటివన్నీ చేసింది. ఏ వైద్యుడు ఆమెను కుదుటపరచల. ఇంకా బహు సంకట స్థితిలోకి వెళ్ళిపోయింది. పాత నిబంధన గ్రంథం లేవీయకాండం 15వ అధ్యాయాన్ని కానీ మనం ఆలోచన చేస్తే, ఒక స్త్రీ ఇలాగ మీకు చెప్పాను కదా, బాహిష్టుకు వచ్చినప్పుడు ఆమె అపవిత్రురాలు అవుతుంది. ఆవిడ పవిత్రురాలు అయ్యేంత వరకు ఎటువంటి ఎవరు ఆమెను ముట్టకూడదు. ఆవిడ ఎటువంటి ఆచారాల్లో, ఎటువంటి ఫంక్షన్స్లోనూ ఆమె పార్టిసిపేట్ చేయకూడదు. ఆవిడని కాస్త దూరంగా పెడుతూ ఉంటారు. అది పాత నిబంధన గ్రంథంలో ఆ పరిస్థితి ఉంది. మీరు ఒకసారి ఊహించండి, 12 సంవత్సరాల నుంచి ఆవిడ అన్నిటికీ దూరం అయ్యింది. ఒక్క రోజు కూడా ఆవిడ దేవాలయానికి వెళ్ళలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు, ఎవరు ఆమెతో మాట్లాడరు, ఎవరు ఆమెను పట్టుకోరు, అందరూ ఆమెను దూరం పెడతారు. ఎటువంటి ఫంక్షన్లు, పబ్బాలు ఏం లేవు. 12 సంవత్సరాల నుంచి మానసికంగాను శారీరకంగాను ఎంత భయంకరమైన పరిస్థితి గుండా ఆ స్త్రీ వెళ్ళిందో మనం గమనించవచ్చు. ఆవిడ యేసు ప్రభు వారిని గురించి విన్నప్పుడు ఆ జనసమూహంలో ఒక ఆలోచన కలిగింది ఆవిడికి. ఏంటంటే, యేసు వస్త్రమును మాత్రం ముట్టినా నేను బాగుపడతాను అని. ఇక్కడ ఆవిడ విశ్వాసము యేసు వస్త్రం మీద కాదు, యేసు మీద. పిచ్చి క్రైస్తవ్యం ఎలాంటిదంటే, యేసును వదిలేసి We always forget the source, we only concentrate on the means. సోర్స్ని, స్వస్థతకు కారణాన్ని వదిలేస్తాం. స్వస్థపరిచిన మార్గాలు ఉంటాయి చూసా, వాటిని పట్టుకుంటాం. ఇప్పుడు మనం క్రైస్తవ్యంలో చూస్తాం, ఆ చిన్న కాకానని, పెద్ద కాకానని, ఈ జోసఫ్ తంబి సమాధులని, దేవదాసయ్య గారి సమాధి మట్టని, ఇవన్నీ మీన్స్. సోర్స్ ప్రభు. ఈవిడ విశ్వాసానికి కారణం యేసయ్య వస్త్రం కాదు, యేసయ్య. యేసయ్య వస్త్రం గురించి విందా, యేసయ్య గురించి విందా? యేసయ్య గురించి. యేసయ్య మీద నమ్మకం పెట్టుకుంది. మాకు ఇవాళ క్రైస్తవ సంఘానికి మనుషులంటే గురి. ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తేనే స్వస్థత వస్తుంది. కొన్నిసార్లు పాస్టర్ అమ్మ గారితో కూడా చేయించుకోరు, పాస్టర్ గారే చేయాలి, పాస్టర్ గారు చేస్తేనే స్వస్థత. See, that's how we demean God. దేవుణ్ణి మనము తక్కువ చేస్తూ ఉంటాం. ఒక్కళ్ళ ద్వారానే స్వస్థపరుస్తారని కాదు, దేవుని పట్ల విశ్వాసం ఉంటే నీకు స్వస్థత కలుగుతుంది. ఎప్పుడైతే ఆవిడ ఆలోచన కలిగి యేసు ప్రభు వారి వస్త్రపు చెంగును ముట్టిందో వెనువంటనే, ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, స్వస్థతలు ఎలాగొచ్చాయంటే there is no recovery time. మామూలుగా అయితే మనకి ఏదైనా బలహీనత వస్తే రికవరీ టైం ఉంటుంది కదండి, ఒక నెల రోజులు, 2 నెలలు కాస్త జాగ్రత్తగా ఉండాలండి, నీరసం ఉంటుందండి అని. ఇక్కడ యేసయ్య స్వస్థపరిచిన వాళ్ళలో రికవరీ టైం లేదు, ఇన్స్టంటేనియస్లీ they been healed. వెంటనే వారు రక్షణ స్వస్థత నొందారు. సో ఈవిడ కూడా జస్ట్ లైక్ that అయిపోయింది, రక్తస్రావం దెబ్బకు నిలిచిపోయింది. ఆ తర్వాత యేసయ్య ఎట్లా స్పందించారు అన్నది రేపు ధ్యానం చేసుకుందాం. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు, మాకు, మా అందరికి దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.